Hi friends, welcome to my channel. Andhra Pradesh మరియు తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల వెదర్ అప్డేట్స్ అయితే తెలుసుకుందాము. ఈరోజు రేపు ఏపీ మరియు తెలంగాణలో ఏ ఏ జిల్లాల్లో వర్షాలు కురవనున్నాయనేది అయితే తెలుసుకుందాం. వాతావరణ శాఖ పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్ కూడా అయితే జారీ చేసింది. దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక టాపిక్ లేక అయితే వెళ్ళిపోదాము. మొదటగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చూసుకుంటే ఏపీలో వచ్చే 4 రోజుల పాటు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది. ఉపరితల ఆవర్తనానికి తోడు ద్రోణి ప్రభావంతో మరో 4 రోజులు ఈ వర్షాలు కురుస్తాయని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. ముఖ్యంగా ఇవాళ రేపు పలు జిల్లాల్లో పిడుగులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లయితే వెల్లడించింది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్ళినట్లయితే ద్రోణి ప్రభావంతో వచ్చే 4 రోజుల పాటు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అంచనా అయితే వేస్తున్నారు. రాయలసీమ అలాగే ఉత్తర తమిళనాడు మీదుగా ఆవర్తనం కొనసాగుతున్నట్లు ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. అలాగే ఛత్తీస్గఢ్ నుంచి కొమరిన్ ప్రాంతం వరకు ద్రోణి విస్తరించి ఉందని, వీటి ప్రభావంతోనే ఈ 4 రోజుల పాటు పిడుగులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లయితే వెల్లడించారు. ఇక ఏపీలో ముఖ్యంగా ఇవాళ రేపు అల్లూరి సీతారామరాజు, అనంతపురం, శ్రీ సత్యసాయి, వైఎస్ఆర్ కడప, అన్నమయ్య, తిరుపతి, చిత్తూరు జిల్లాల్లో అక్కడక్కడ పిడుగులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలతో పాటు శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, అనకాపల్లి, కాకినాడ, తూర్పుగోదావరి, ప్రకాశం, నెల్లూరు, కర్నూలు మరియు నంద్యాల జిల్లాల్లో అక్కడక్కడ పిడుగులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అయితే అంచనా అయితే వేస్తున్నారు. ఇక తెలంగాణ రాష్ట్రంలో చూసుకుంటే తెలంగాణలో కూడా హైదరాబాద్ వాతావరణ కేంద్రం ఈ రోజు రేపు పలు జిల్లాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు హెచ్చరికలు అయితే జారీ చేసింది. ముఖ్యంగా ద్రోణి ప్రభావంతో ఈ వర్షాలు కురుస్తున్నాయని అయితే తెలిపింది. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ రేపు భద్రాద్రి కొత్తగూడెం, ములుగు, జయశంకర్ భూపాలపల్లి, ఖమ్మం, నల్గొండ, హనుమకొండ, జనగాం, వరంగల్, మహబూబాబాద్, సూర్యాపేట, నగర్ కర్నూలు, వనపర్తి, రంగారెడ్డి, భువనగిరి, గద్వాల్ జిల్లాల్లో వర్షాలు కురుస్తున్నాయని అయితే కనుక హెచ్చరికలు అయితే జారీ చేసింది. మధ్యప్రదేశ్ నైరుతి ప్రాంతంలో కేంద్రీకృతమైన ఆవర్తనంతో పాటు రాయలసీమ, తమిళనాడు ప్రాంతాల్లో ఏర్పడిన ఆవర్తనాల కారణంగా ఈ వర్షాలు కురుస్తున్నాయని అయితే కనుక హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది.